బీహార్లో ఎగ్జిట్‌పోల్స్ అంచనాలకు మించి NDA కూటమి విజయడంకా మోగించింది. గత ఎన్నికల్లో ఎగ్జాక్ట్ మ్యాజిక్ ఫిగర్కే పరిమితమైన NDA ఈసారి జెట్ స్పీడ్లో దూసుకుపోయింది. ఎవరూ ఊహించని మెజార్టీని సొంతం చేసుకుంది. ఇంతకీ NDAకు ఇంత మెజార్టీ రావడానికి కారణమేంటి? అయితే ఈ మెజార్టీ కారణం S.I.R. అనే వార్తలు గుప్పుమంటున్నాయి. ఇంతకీ S.I.R. ఏంటి? దానికి బీహార్ ఎన్నికలతో సంబంధం ఏంటి? Let's watch this story.
కేంద్ర ఎన్నికల కమిషన్ S.I.R. అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటర్ల లిస్టును సవరిస్తుంది. ఈ ప్రక్రియను దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయాలన్నది ఈసీ ఆలోచన. ఇప్పటికే బీహార్లో S.I.R.ను విజయవంతంగా కంప్లీట్ చేసింది. మరి ఈ S.I.R.కు బీహార్ ఎన్నికలకు సంబంధం ఏంటి అంటే అక్కడే ఉంది అసలు మ్యాటర్. S.I.R.లో భాగంగా ఈసీ అనేక మార్పులకు శ్రీకారం చుట్టింది. అందులో ముఖ్యంగా బంగ్లాదేశ్తో పాటు ఇతర దేశాల నుంచి వచ్చిన ఇల్లీగల్గా ఇక్కడ ఉంటూ ఓటు హక్కు పొందిన వారిని జాబితా నుంచి తొలగించింది. అలాగే చనిపోయిన వారి పేర్లను కూడా లిస్టులో నుంచి తీసేసింది. ఇలా కొత్త ఓటర్ లిస్టును రిలీజ్ చేసింది. అయితే ఇప్పుడిదే mahagathbandhan కూటమి కొంపముంచింది. ఎందుకంటే గతంలో ఇలాగా ఇల్లీగల్గా ఉన్నవారంతా ఆర్జేడీతో పాటు కాంగ్రెస్కు ఓటేసేవారు. ఇప్పుడు వీళ్ళందరినీ జాబితా నుంచి తొలగించడంతో ఎన్జీబీకి గట్టి దెబ్బ పడింది. అదే ఫలితాల్లోనూ రిఫ్లెక్ట్ అయ్యింది. బీహార్లో కేంద్ర ఎన్నికల కమిషన్ చేపట్టిన ఈ ప్రక్రియను ఏ పార్టీ కూడా వ్యతిరేకించలేదు. కానీ అప్పటికి విపక్ష పార్టీలకు ఈ ప్రాసెస్ గురించి పెద్దగా అవగాహన లేదు. అందుకే S.I.R. ప్రక్రియ కొనసాగుతున్నంత కాలం కూడా అన్ని పార్టీలు సైలెంట్ గానే ఉన్నాయి. కానీ ఆ ఎఫెక్ట్ ఇప్పుడు రిజల్ట్లో కనిపిస్తుండటంతో ఇప్పుడు ప్రతిపక్షాలు S.I.R. పై విరుచుకుపడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఈసీ మరో 17 రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా S.I.R.ను ఇంప్లిమెంట్ చేసేందుకు సిద్ధమైంది. దీంతో ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలు S.I.R.ను వ్యతిరేకించే అవకాశం ఉంది. వచ్చే ఏడాది కీలక రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందులో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కూడా ఉంది. ఇక్కడ ఎక్కువగా బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఇల్లీగల్ గా నివాసం ఉంటున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. వీళ్ల ఓట్లతోనే మమత ఇంతకాలం నెట్టుకొస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఈసీ ఈ రాష్ట్రంపై కూడా ఫోకస్ చేసింది. ఇక్కడ S.I.R.ను అమలు చేస్తే చాలా మందిని ఓటర్ల జాబితా నుంచి తొలగించాల్సి ఉంటుంది. అల్టిమేట్ గా అది తృణమూల్ కాంగ్రెస్ పై ఎఫెక్ట్ చూపనుంది. సో అక్కడ కూడా బీహార్ ఫలితాలే రిపీట్ అయ్యే అవకాశం ఉంది.
మొత్తానికి S.I.R.తో కేంద్ర ఎన్నికల కమిషన్ చేపట్టిన ఈ ఓటర్ల జాబితా సవరణతో అనేక రాష్ట్రాల్లో ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈ S.I.R.కు ఎలాంటి అడ్డంకులు లేకపోయినా బీజేపీయేతర పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు S.I.R. వ్యతిరేకంగా గళం విప్పే అవకాశం ఉంది. మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ అడ్డంకుల్ని ఎలా అధిగమిస్తుందో చూడాలి.